చేపట్టిన రీయూజబుల్ వెహికల్ టెస్ట్ విజయవంతమైంది. ఈ ప్రయోగంతో అంతరిక్షంలోకి ఉపగ్రహాలను ప్రయోగించిన వాహక నౌకలను మళ్లీ వినియోగించే ప్రక్రియలో ఇస్రో ముందడుగు వేసింది. ఈ రోజు ఉదయం కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లా ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్ నుంచి ఈ ప్రయోగం విజయవంతంగా చేపట్టింది. దీంతో దేశ సాంకేతిక సామర్థ్యాలను విస్తృతం చేసుకోవడంతో పాటు అంతరిక్ష యాత్రల ఖర్చుని భారీగా తగ్గించుకునేందుకు ఆర్ఎల్వీ దోహదపడనుంది. రెక్కలతో తయారు చేసిన ఆర్ఎల్వీకి పుష్పక్గా ఇస్రో పేరు పెట్టింది. గతేడాది ఆర్ఎల్వీ ఎల్ఎక్స్ జీరో వన్ను పూర్తి చేసిన ఇస్రో స్వతంత్ర ల్యాండరింగ్లో పుష్పక్ సామర్థ్యాన్ని ఎల్ఈఎక్స్ జీరో టూ ద్వారా మరోసారి పరీక్షించింది. ఐఏఎఫ్కు చెందిన చినూక్ హెలికాప్టర్లో ఆర్ఎల్వీని నాలుగున్నర కిలోమీటర్ల ఎత్తుకు తీసుకెళ్లి వదిలిపెట్టారు. అవరోధాలు సృష్టించినా వాటన్నింటినీ సరిదిద్దుకుంటూ నిర్దేశిత మార్గంలోకి వచ్చిన ఆర్ఎల్వీ స్వయంగా ల్యాండ్ అవ్వడం విశేషం. అత్యంత ఖచ్చితత్వంతో రన్వేపై దిగిన ఈ వాహక నౌక brake parachute, landing gear brakes, nose wheel steering system సాయంతో తనకు తానే ఆగిపోయింది. రీయూజబుల్ వెహికల్ టెస్ట్ను విజయవంతంగా పరీక్షించిన ఇస్రో శాస్త్రవేత్తలను కేంద్ర మంత్రి అనురాగ్ సింగ్ ఠాకూర్ అభినందించారు.